చొప్పున సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి మన రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది. అది కూడా రానున్న ఎలక్షన్స్ అన్ని అయిపోయిన తర్వాత హామీ నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తుంది. ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరికి 1000 రూపాయలు చొప్పున సంవత్సరానికి 12,000.
ఇప్పుడు మీకు పొలం లేదనుకో, మన కాంగ్రెస్ అభ్యర్థికి ఓటేసి గెలిపించాలి. కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే.
మా కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన వేళ విశేషం ఏంటంటే, ప్రస్తుతం మన ఎలక్షన్స్ ఏవైతే పార్లమెంట్ ఎలక్షన్ నడుస్తున్న సందర్భంగా ఏదైతే ఉపాధి హామీ చట్టం అనేది తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. తీసుకొచ్చి గత 20 సంవత్సరాలు అయిందమ్మా. కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా ప్రతి కుటుంబానికి దాదాపు 150 కోట్ల జనాభాలో 100 కోట్ల జనాభాకు అన్నం పెట్టింది ఉపాధి హామీ చట్టం అమ్మ. ఈ చట్టాన్ని ఏ ప్రభుత్వం కూడా తీయదు. కాకపోతే ఆ చట్టాన్ని నీరు గార్చడానికి ప్రయత్నం చేస్తున్నాయి ప్రస్తుత ప్రభుత్వాలు. ఇప్పుడు పైన ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం కానీ, ఇక్కడ ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం కానీ ఆ పథకాన్ని నీరు గార్చి ఆ వచ్చేటువంటి నిధులు వేరే దారికి మళ్లించి మన కనీసం రోజువారీ కూలీ కూడా పడకుండా మనకు చాలీ చాలని కూలీ డబ్బులు ఇచ్చి మనకు చేయి దుడుకోవడం జరుగుతుందమ్మా. ప్రస్తుతం మన రాష్ట్రంలో మీ యొక్క అందరి సహకారం వల్ల కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ఇప్పుడు కూడా పార్లమెంట్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి బలపరిచి ప్రధానమంత్రి రాహుల్ గాంధీ కనుక మనం సపోర్ట్ చేసినట్టయితే కేంద్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది, రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది. ఫండ్స్ అనేవి దారి మళ్ళకుండా రోజువారీ కూలి 400, ప్రస్తుతం 150 నుంచి 200 వస్తున్నాయమ్మా. అంతే వస్తున్నాయి, ఎక్కువ వస్తున్నాయా?
ఎక్కువ వస్తున్నాయి.
ఇప్పుడు నెక్స్ట్ మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో ఏర్పాటైన తర్వాత రోజువారీ కూలి అనేది 250 నుంచి 400 పెంచడానికి మనం ఆల్రెడీ మన మేనిఫెస్టోలో ఉందమ్మా అది. ఇంకోటి, ప్రస్తుతం ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలను మొత్తం రిజర్వేషన్ తీసి పడేద్దామనే దృక్పథంతో వాళ్ళు ఉన్నారు. వాళ్ళ మేనిఫెస్టో కూడా అదే అంశం ఉంది, ప్రధాన అంశం. కాబట్టి మన రిజర్వేషన్ మనం కాపాడుకోవాలన్నా, మన మైనార్టీ సోదరులు మనం కాపాడుకోవాలన్నా, క్రిస్టియన్ సోదరులు కాపాడుకోవాలన్నా కానీ కేంద్రంలో రాహుల్ గాంధీ యొక్క అభ్యర్థిత్వాన్ని బలపరిచి మనం కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి అందరూ దయచేసి మీ వంతుగా కాంగ్రెస్ పార్టీ ఓటేయడానికి ప్రయత్నం చేయాలి. కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఎందుకు పెట్టింది? ఎప్పుడైతే కరువు పడుతుందో ఆకలి చావులు చావద్దని ప్రజలకు ఇది ఒక ఉపాధి కావాలా అని రోజు 2-3 గంటలు చేస్తే 100 రూపాయలు, 100 రూపాయలు 100 మంది కొన్ని ప్రభుత్వాలు ఇప్పుడున్న ప్రస్తుత ప్రభుత్వాలు ఏంటంటే బీజేపీ కావచ్చు, ఇటు టీఆర్ఎస్ కావచ్చు, ఇంతకుముందు ఏం చేసిర్రు? ఆ డబ్బుల్ని, ఆ ఫండ్ని డైవర్ట్ చేసిర్రు. మీకు ఇన్ని ఇప్పుడు వస్తున్నాయి కరెక్ట్గా డబ్బులు? ఇంతకుముందు ఈ 3 నెలల ముందు వచ్చినాయా డబ్బులు?
రాలేదు, రాలేదు.
రాలేదు కదా. ఎందుకు రాలేదంటే ఇదే కారణం.
ఎలక్షన్ కన్నా ముందు చేసినవి రాలేదు.
ఆ డబ్బుని వేరే సైడ్ మళ్లించడం వల్ల మీకు రాలేదు. కానీ ఈ ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం అట్లాంటివి చెయ్యదు. ఇక రానున్న రోజుల్లో ఇంకా ముందు 400 రూపాయలు కూలీలు పంచుతున్నారు. ఇప్పుడు మీకు 100 150 వస్తున్నాయి కదా, అంతకంటే మించి రావట్లేదు కదా.
అంతే.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం, మనం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి సురేష్ షెట్కర్ సాబ్ ఉంటాడు, ఆయనకు ఓటేసి మనం గెలిపిస్తే మన 400 రూపాయలు రోజువారీ కూలీ వస్తుంది మనకు.
రోజువారీ.
రోజు కూలి.
అది దయచేసి 400 దయచేసి అది ఒకటి దృష్టిలో పెట్టుకొని, ఇది ఎవరికో ఉపయోగం, ముఖ్యంగా మీకే ఉపయోగపడుతుంది.
లాస్ట్ 300 అన్న. 300.
వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు వినకండి.
ఏ వాళ్ళు తినమేగా ఇన్నం మస్తు చేసిండ్రు.
చేతి గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతోని ఈ ఊళ్ళో మీ ఊర్లో ఓట్లు వేస్తేనే ఏదన్నా. ఇప్పుడు వదినే ఉన్నారు సర్పంచ్ గారు, నాగేష్ ఉన్నాడు, రామన్న ఉన్నాడు, ఏదన్నా పని చేయవచ్చు. ఏదన్నా స్కీమ్స్ ఉన్నాయి, ఇంట్లో కానీ పెన్షన్లు కానీ, ఇప్పుడు మీకు జీరో బిల్ వస్తుందా, ఇవన్నీ వస్తాయి మీకు. రానున్న రోజులు ఇంకా మీరు ముందరికి పోయే అవకాశాలు చాలా ఉంటాయి. కిట్టయ్య ఉన్నాడు, అందరు ఉన్నారు, చాలా మంది ఉన్నారు మన వాళ్ళు. కాబట్టి మీరు ఏంటంటే ఓట్లు వేస్తేనే, ఓట్లు వేసి మీకు మీరు సహకరిస్తే వాళ్ళు ఏదన్నా పని చేసి మీకు చేసి టార్గెట్ ఇచ్చిర్రు వాళ్ళకి, ఆ టార్గెట్ని కంప్లీట్ చేసేటట్టు ఓట్లు.